Young tiger NTR Trivikram శ్రీనివాస్ల combination లో వచ్చిన latest movie Aravinda Sametha Veeraraghava official trailer సరికొత్త రికార్డులతో దుమ్ము లేపుతూ దూసుకుపోతుంది. ఈ క్రమంలో సినిమా ట్రైలర్ టాలీవుడ్ ఇండస్ట్రీ రికార్డులను కూడా తిరగరాస్తూ దూసుకుపోతుంది. లేటెస్ట్ గా కలెక్ట్ చేసిన డేటా ప్రకారం ఫాస్టెస్ట్ 1 లక్ష లైక్స్ రికార్డును బాహుబలి పేరిట కాదు అరవింద సమేత వీరరాఘవ సొంతం చేసుకున్నట్లు సమాచారం. అరవింద సమేత వీరరాఘవ 1 లక్ష లైక్స్ ను 65 నిమిషాలలో సొంతం చేసుకోగా బాహుబలి పార్ట్ 2 ట్రైలర్ 75 నిమిషాలలో 1 లక్ష లైక్స్ ని కంప్లీట్ చేసుకుందట. ఇక మూడవ ప్లేస్ లో అజ్ఞాతవాసి ట్రైలర్ 5 గంటల 40 నిమిషాలలో 1 లక్ష లైక్స్ ని కంప్లీట్ చేసుకోగా భరత్ అనే నేను సినిమా ట్రైలర్ 10 గంటలలో 1 లక్ష లైక్స్ ను సాధించి ఫాస్టెస్ట్ 1 లక్ష లైక్స్ సాధించిన ట్రైలర్ లో టాప్ 4 ప్లేసుల్లో నిలిచాయి. ఇక అత్యంత వేగంగా 1 లక్ష నుంచి 2 లక్షలు, 2,50,000 లైక్స్ ను సాధించిన ట్రైలర్ గా అరవింద సమేత వీరరాఘవ సంచలనం సృష్టించగా ఇప్పుడు 24 గంటల్లో అజ్ఞాతవాసి నెలకొల్పిన 2,72,000 లైక్స్ రికార్డును కేవలం 13 గంటల్లోనే బ్రేక్ చేసి 2,75,000 లైక్స్ తో సరికొత్త బెంచ్ మార్కును సెట్ చేస్తూ దూసుకుపోతుంది. మరి తొలి 24 గంటల ముగిసే సమయానికి ఈ రికార్డు ఏ రేంజ్ లో ఉంటుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ట్రైలర్ కు వస్తున్న అద్భుతమైన రెస్పాన్స్ తో సినిమాపై ఉన్న అంచనాలు మరింతగా పెరిగిపోగా ఇప్పుడు ఈ ట్రైలర్ 24 గంటల్లో సృష్టించే రికార్డులు కూడా సాలిడ్ గా ఉండబోతున్నట్లు సమాచారం. రాత్రి 8:10 లోపు ట్రైలర్ ఎన్ని మిలియన్ల వ్యూస్, ఎన్ని లక్షల లైక్స్ ను సాధిస్తుందనేది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి రేపు.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.